ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం బెల్గాం శివారు పరిధిలోని సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో ఐదెకరాల భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం పంపిణీ చేసింది. అసైన్డ్ దారు నరసింహులు పంతొమ్మిది వందల తొంభై నాలుగున చనిపోగా ఆ భూమి ఆయన ముగ్గురు కుమారులైన పెద్ద ఆసన్న, చిన్న ఆసన్న, ఉసన్న పేరిట వారసత్వంగా బదిలీ అయ్యింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పుస్తకాలే కాకుండా ఇప్పటికీ పహానీలో వారి పేరిటనే ఉంది. ఆదిలాబాద్కు చెందిన ఒకరిద్దరు స్థిరాస్తి వ్యాపారులు రెండు రోజుల కిందట ఐదెకరాలు తమ పొలమని వచ్చారు. చేనులో సిమెంటు స్తంభాలుంచి భూమిలో అడుగు పెడితే చంపేస్తామంటూ భయపెట్టి వెళ్లటం బాధితులను నివ్వెరపరిచింది. కొందరు రెవెన్యూ సిబ్బంది మద్దతుతో బినామీ పత్రాలు సృష్టించి రెండు రోజుల కిందట కొలతల పేరిట వచ్చి చేనును వదిలేసి వెళ్లాలని స్థిరాస్తి వ్యాపారులు భయభ్రాంతులకు గురి చేయటం పట్టాదారులైన రైతులతో పాటు స్థానికుల్లోనూ ఆందోళనను రేకెత్తిస్తుంటే దౌర్జన్యం చేసినట్లు తమ దృష్టికి వస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామనే మాట రెవెన్యూ అధికారుల నుంచి వినిపిస్తోంది.
మరి అరవై తొమ్మిది ఇక్కడ భూమి ఉన్నది సార్ మాది. వాళ్ళు ఆదిలాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్కడ ప్లాట్లు కబ్జాలు చేసిండు, నాలాలు కబ్జాలు చేసిండు, అన్ని చేసిండు. అది చాలకుండా సార్ ఇక్కడ వచ్చి పట్టా భూములన్నీ కబ్జా చేసి మా చేనులు కబ్జా చేస్తాను వస్తున్నారు. మరి మా చేనులకు కాసే పంట పండియకుండా అడ్డమవుతున్నారు. చెప్పినట్టు వినకుంటే చంపి పడేస్తాం, మీరు రాకుండా మా చేనులకు అన్ని వస్తున్నారు. కంబాలు వేసిండు. ఇక్కడ గవర్నమెంట్ పట్టా ఇచ్చింది అప్పుడు డెబ్బై ఎనిమిదిలో ఇచ్చింది సార్ మాకు పట్టా. వచ్చి ధమకులు ఇస్తున్నాడు, మాది మీరు రావద్దు అని చెప్పి లొల్లి చేస్తున్నారు.
ఇప్పుడు నేను చుక్క డెబ్బై ఏళ్ళు అయింది, నేను చుక్క జాలజాలకు వచ్చిన. ఇప్పుడు ఇలా కొత్తగా వచ్చింది ఇల్లు చూడు, ఇంతకు ముందు ఓళ్ళు రాలే, ఓళ్ళు చేయలే ఇన్నేళ్ళ సంది. ఇప్పుడు ఎక్కడ కూడా వచ్చి మా చేని మా చేను అని అంటున్నాడు. మరి ఇప్పుడు మాకు చేను అప్పటికాడికెళ్ళి మేము పోసుకుంటున్నాం. ఇప్పుడు మాది మా భూమి అని పట్ట చేసుకున్నాం అని మమ్మల్ని వచ్చి బెదిరిస్తున్నారు. మాకు ఇప్పుడు అన్యాయం కాదు, అందరూ ఓళ్ళు ఒప్పుకోకున్నా కానీ మాదే భూమి మాదే భూమి అని ఊరికే టార్చర్ పెడుతున్నారు మమ్మల్ని.
ఇలా కొత్త కొత్తగా వచ్చి అంత పట్ట చేసుకొని నా ల్యాండ్ ఉన్నది, నా ఇక్కడ ఉన్నది, నా అక్కడ ఉన్నది అని వాళ్ళే మా బెదిరిస్తున్నారు. అక్కడ కాంబలు వేసిండ్రాడ గరీబ్ పొలం మీద దౌర్జన్యం. మరి ఉన్నోడి దగ్గర వస్తుంది వాళ్ళు అందరికి గుర్తే, కాపిరికి గుర్తే, బెల్గామ గుర్తే, మా కూడా గుర్తే. ఏమీ లేదు, నువ్వు పట్ట చేసుకొని నా ల్యాండ్ అంటే ఎట్లా కలుస్తుంది? బాగా అన్యాయం ఇది.
లబ్ధిదారులు అంటే అసైన్మెంట్ దారులు ఇంతవరకు మా దగ్గరికి ఎవరు రాలేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే అసైన్మెంట్ ల్యాండ్కి అసైన్ దారునికి అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేదు. ఇట్టి భూమి ఎవరైనా కొన్నా కానీ చట్ట ప్రకారం నేరమే. చట్ట ప్రకారం నేరం అంటే కొన్నోడు కూడా నేరస్తుడే, అమ్మినోడు కూడా నేరస్తుడే. కానీ అసైన్మెంట్ కానీ పట్టా కానీ దౌర్జన్యం చేస్తే మన ప్రాపర్టీ మీద, ఒకళ్ళ ప్రాపర్టీ మీద వేరే దౌర్జన్యం చేస్తే అంటే పోలీసు వాళ్ళతో సంప్రదించి వారి మీద అంటే కేసు బుక్ చేయబడుతుంది.